Hi.
Hi.
Hello.
Hello.
ఇంత ఎండాకాలంలో ఇలా వర్షం పడతాం మీకు ఏమనిపిస్తుంది?
జర్ర మంచి ముచ్చట చెప్పగానే ఉబ్బిపోతారు, లేకపోతే గాయ గిట్ల అయితే అవుతుందా పని?
కొంచెం హాయిగా అనిపిస్తుంది.
అవునా, నిజమా?
ఇప్పుడు సెగలు వస్తున్నాయి కింద నుంచి పైకి, దానికి ఏమనిపిస్తుంది? ఇప్పుడు సెగలు వస్తున్నాయి కింద నుంచి పైకి, దానికి ఏమనిపిస్తుంది?
అంటే అది రే రామ్,
బాధగా అనిపిస్తుంది.
బాధగా అనిపిస్తుంది.
ఏ ఎందుకు?
సరే, మీరు ఎప్పుడన్నా పొరపాటున కాలుజారి పడ్డారా ఎక్కడన్నా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఒకసారి పడ్డ కాలు జారి, ఒకసారి పడ్డ కాలు జారి.
నువ్వేదో కొంచెం తేడాగా కనపడుతున్నావే.
ఎక్కడ?
బాత్రూమ్ లో. బాత్రూమ్ లో.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
బాత్రూమ్. అప్పుడు మీ అనుభూతి అనుభవం ఎలా ఉందో చెప్పండి మీ మాటల్లో.
ఏం దిక్కుమాలిన ప్రశ్న ఇదొకటి.
అప్పుడు అనుభూతి అనుభవాలంటే ఆ బాధాకరంగా ఉండే, నవ్వాలో మాట్లాడాలో తెలియలే అప్పుడు.
ఏం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది నాకిప్పుడే తెలియాలి.
మీ బాత్రూంలో పడినప్పుడు మిమ్మల్ని ఎవరు లేపారు పైకి?
నేనే లేచిపోయినా, ఎవరు లేపలేదు.
చెప్తే చెరిగిపోయే తప్పు కాదు సార్ అది.
అసలు ఎందుకు పడ్డారు అలాగా? అర్జెంట్ టాయిలెట్కి వెళ్ళినప్పుడా?
అలాంటప్పుడు ఎందుకు మొదలెట్టారా?
టాయిలెట్ అర్జెంట్ వచ్చి అప్పుడు వెళ్ళినప్పుడు పడ్డకింది. టాయిలెట్ అర్జెంట్ వచ్చి అప్పుడు వెళ్ళినప్పుడు పడ్డకింది.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
ఇలా జారారా?
సయ్యన జారిపోయినా.
అయ్యయ్యో, మరి బాధపడలేదు ఏమైనా ఇంటర్నల్ డ్యామేజ్ ఏమైనా అయిద్దేమోనని?
ఏమిటండి మీరు మాట్లాడేది?
బాధపడ్డా కానీ డ్యామేజ్ అయిందేమో అనుకున్నా కానీ డ్యామేజ్ ఏం కాలేదు.
తూ సమజా? నై తూ సమజా నై.
సరే, పొద్దు నుంచి సాయంత్రం వరకు ఏం చేస్తారు? మీకు హిందీ వచ్చా?
హిందీ వచ్చు.
ఈ మాత్రం హిందీస్తే చాలు చెలరేగిపోతారు.
అందుకే తెలుగులో చెప్పండి.
ఏంటి దొబ్బేస్తున్నారా? ఏంటి కామెడీయా?
తెలుగు హిందీ కలిపి చెప్పండి. సుబోహి లెగుస్తా, మధ్యాహ్నం ముఖం కడుగుతా. సుబోహి లెగుస్తా, మధ్యాహ్నం ముఖం కడుగుతా.
మనం చేయని కూడా ఎంత స్ట్రాంగ్ గా చెప్పొచ్చని మిమ్మల్ని చూస్తేనే తెలుస్తుంది సార్. ఒక వర్గానికి మీరు ఇన్స్పిరేషన్.
సుబై లేస్తా, సుబై లేస్తా, ముఖం కడుక్కుంటా, సాజ్ మే ఖానా दोपहर में खाना खाता.
తెలుగు కూడా హిందీ తెలుగు మిక్స్.
తిరుగుతాను, ఖాళీ తిరుగుతాను, తింటా పంట అంతే.
పారుతూ లేకపోతే వాడు వదలడు.
తింటా పంట. మీ ఏమేంటి, గోల్ ఏంటి, గోల్ ఏంటి?
నేను చెప్పబోయే విషయం ఎవ్వరికీ తెలియకూడదు, మన ఇద్దరి మధ్యనే సమాధి అయిపోవాలి. ప్రామిస్?
ప్రామిస్.
నా గోల్ అయితే ఏమైనా బిజినెస్.
బిజినెస్. బిజినెస్ మ్యాన్ మహేష్ బాబా?
చేది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా? ఎదవన్నారు ఎదవ ఎదవ.
మహేష్ బాబు.
ముంబై కోల్కతా వెళ్తారా?
ముంబై పోదాం అనుకుంటున్నా.
ఓ అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు నువ్వు.
ముంబై ఎందుకు? అమ్మాయిలు బాగుంటారా?
అవును.
నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఎంత మదం ఎంత మదం ఎంత మదం.
చూసారా బ్యాడ్ సీయింగ్. సరే, మీరు అమ్మాయిల్ని, అబ్బాయిలు ఎక్కువగా అమ్మాయిల నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు?
ఈ కెమెరాలు వచ్చిన తర్వాత ఇలా రాష్ట్రంలో 24, 25 ఛానళ్ళు, మీరు 30 మంది 50 మంది కలిసి దాడి పెడితే ఎవడు బతకాలి నాయన?
అబ్బాయిలు అమ్మాయిల నుంచి ఎక్కువగా ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు?
అంటే మంచి లుకింగ్, మంచి షాపింగ్ తీసుకెళ్ళడం కానీ.
మీరు అమ్మాయి నుంచి?
గోల్డ్ మెడలేస్తారనుకున్నావా? అదేం జరగదే.
అమ్మాయి నుంచా? అమ్మాయి నుంచి అంటే గుడ్ క్వాలిటీ.
క్వాలిటీ ఉండాలి, గ్యారంటీ ఉండాలి, వారంటీ ఉండాలి, 6 నెలలు 7 నెలలు ఉండాలి. అవి కాదు.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
చెప్పండి, ఓపెన్ గా చెప్పండి.
ఓపెన్ గా అయితే ఇంకేం లేదు, అదే క్వాలిటీ అయితే.
క్వాలిటీ ఏంటి?
క్వాలిటీ గుడ్ క్వాలిటీ ఉండాలి, మంచిగా ఉండాలి అమ్మాయి.
ఇంకా
అర్థం చేసుకోవాలి ఏదైనా కూడా.
ఇప్పుడు అయన్నొద్దు, పాయింట్కి రా.
మనం ఏమైనా తప్పు ఏమైనా ఒప్పు చేసినా కూడా కొంచెం ఏదైనా కూడా చదువుకొని నడుచుకుపోవాలి.
యానిమల్ మూవీలో లాగా మీరు కూడా రేపు ఏమైనా సెకండ్ సెటప్ పెట్టగలరా?
నేను గోస్తో ఫైట్ చేయను, వాటిని మింగేస్తాను.
పెట్టే ఉద్దేశం ఏమైనా ఉందా?
అట్లేం లేదు, చూడాలి, ట్రై.
ట్రై చేస్తారా పెట్టడానికి? అవునా? చీ
అంటే ఎస్.
తప్పు కదా మిమ్మల్ని నమ్ముకొని ఒక అమ్మాయి వచ్చినప్పుడు అలా చేయడం.
తప్పే, కానీ ఇప్పుడు
తప్పని తప్ప, తప్పని తప్ప.
రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా, వదిలేస్తారేట.
చెప్పండి. సూర్యుడు ఎందుకు మండుతూ ఉంటాడు?
సూర్యుడు అయితే ఇప్పుడు ఎండాకాలం కదా, అందుకని మండుతుండ ఆయన బగ బగ.
కాదు.
What vision, what thought. పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
సరే, మీ ఫ్రెండ్ గురించి ఎవరికి తెలియని నాలుగు నిజాలు చెప్పండి.
My friend good good person.
తెలుగులో మాట్లాడు.
ఏదైనా కూడా మేము ఏదైనా కూడా షేర్ చేసుకుంటాం ఇద్దరం.
షేర్ చేసుకుంటారు.
షేర్ తినేదైనా ఏదైనా కూడా.
బెడ్ కూడా.
అంటే బెడ్ అయితే కాదు కానీ
ఇదే ఆగం, ఇట్ల కొంత ఆగం.
పడుకునేటప్పుడు అండి మామూలుగా చోటు లేకపోయినా చోటిస్తారా?
ఇస్తామండి.
ఓకే, బాత్రూమ్ లో కూడా. ఇప్పుడు ఇద్దరికి ఒకేసారి టాయిలెట్ వచ్చినప్పుడు ఫస్ట్ ఎవరు వెళ్తారు?
చెప్తే అర్థమవుతుంది కానీ ఓ సారు
అడ్జస్ట్ చేసుకొని పోతా ఎవరో ఒకరు.
ఇద్దరు ఒకేసారి వెళ్తారా?
లేదు లేదు,
మరి షేర్ చేసుకోవడం అంటే అది ఇద్దరు ఒకేసారి వెళ్ళాలి.
ఏ అరవకు పిచ్చోన్లా సప్పుడే కాదు ఉండాడు. నీకు ఎక్కువ తెలుస్తుంది, నాకు తక్కువ తెలుస్తుంది. ఒకటి నేర్చుకున్నారు అన్నీ. ఎవడు చెప్పిండు నీకు?
ఏ అట్లేం లేదు, అడ్జస్ట్ చేసుకుంటాం ఏదైనా కూడా. అంటే
అంటే ఒకరు ఆపుకుంటారంటారు,
ఇవే తగ్గించుకుంటే మంచిది. వెళ్ళు.
ఒక్కోసారి ఒకరు పోయినాక ఒకరు వెళ్తాం అంతే.
ఒకరు పోయాక ఒకరు వెళ్తారు. రేపు ఫ్యూచర్ లో మీ ఇద్దరికి ఒకే అమ్మాయి నచ్చింది, అప్పుడు ఏం చేస్తారు?
ఫ్యూచర్ లో ఇద్దరు అమ్మాయి ఇప్పుడు ఎవరిని ఎక్కువ అంటే అది కూడా అడ్జస్ట్మెంట్ చేసుకుంటాం. ఎవరిని మా ఫ్రెండ్ కదా
మీరు
ఆడ మనిషిని బలాత్కారం చెయ్యబోయినందుకు
చేస్తాం
ఇష్టపడుతున్నట్టు తనకి తెలియదు, తను ఇష్టపడుతున్నట్టు మీకు తెలియదు, కానీ అమ్మాయికి తెలిసి ఇష్టపడుతున్నారని ఇద్దరు. మీ ఇద్దరు 1 ఇయర్ లవ్ చేశారు అమ్మాయిని, అప్పుడు ఎవరు సిద్ధపడతారు వదులుకోవడానికి, మీరా మీ ఫ్రెండా?
తెలిసినప్పుడు ఓకే ఏమో అప్పుడు మాట్లాడి కాంప్రమైజ్ అయితే ఎవరో ఒకరు కాంప్రమైజ్ అవుతాం.
లాస్ట్ లో అమ్మాయి ఇద్దరు వద్దంది, అప్పుడు ఏం చేస్తారు? లాస్ట్ లో అమ్మాయి ఇద్దరు వద్దంది, అప్పుడు ఏం చేస్తారు?
ఏం చేయలేము ఇప్పుడు చెప్పకదే.
Okay, thank you so much, thank you for your lovely time giving.